ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును సామాజిక నైతిక విలువలను పెంపొందింప చేయగలిగిన లేదా ఆలోచింప చేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనము, 1వ వచనము. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములని చేయుచున్నావు కావా. ఈ మాటను బట్టి సర్వ మానవాళి పట్ల దేవుని చిత్తము సంకల్పము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన చక్కటి మాటలను అపోస్తుడైన పౌలు ఈ పత్రికలో తెలియజేయుచూ ఉన్నాడు. ఇక్కడ గమనించినప్పుడు మనుషునికి అత్యంత ఇష్టమైనది ఏంటంటే ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడం, రెండవది తానే పర్ఫెక్ట్ అనుకోవడం, మూడవది గమనించినప్పుడు తాను ఎట్లా జీవించినా పర్వాలేదు కానీ ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడము, తీర్పు తీర్చుడ కొరకు నేను అర్హుడని అని భ్రమపడడం. ఈ విషయాలను బట్టి ఆలోచన చేసినప్పుడు మానవ జీవితము అనేది అత్యంత బలహీనమైనదిగా, ప్రమాదకరమైన విషయముగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఉదాహరణకు చూసినప్పుడు నా సేవా పరిచర్య జీవితంలో కూడా ఎన్నో మార్లు ఇలాంటి అనుభవాన్ని నేను కూడా ఎదుర్కోవడం జరిగింది. సంఘాలలో చూసినప్పుడు ఈ వ్యక్తి ఇలాంటివాడు, ఆ వ్యక్తి అలాంటివాడు, ఈ బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతలు ఉన్నాయి, ఈ చీకటి సంబంధమైన కార్యాలు ఉన్నాయి అని చెప్పడము అనేకుల ద్వారా నేను వినడము జరిగింది. రెండవ విషయం అక్కడ గమనించింది ఏంటంటే ఆ చెప్పుతున్నటువంటి వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. తద్వారా నాకు జ్ఞాపకం చేయబడినటువంటి విషయం ఏంటంటే ఆయన ఎలాగూ జీవించినా పర్వాలేదు కానీ ఇతరులను జడ్జి చేయడము, తీర్పు తీర్చడము అలవాటు చేసుకొని తన జీవితాన్ని, తమ సమయాన్ని తన కొరకు ఆలోచించే ఆ వెచ్చించే సమయాన్ని సైతము అతడు కోల్పోతున్నట్లుగా గమనించినాను. అందుకే ఇతరుల పట్ల, ఇతరుల విషయాల పట్ల ఉన్నటువంటి ఆసక్తి తన పట్ల కానీ, తన కుటుంబం పట్ల కానీ, తన జీవితం పట్ల కానీ, ఈ సమాజంలో తాను ఏమై ఉండాలనేటటువంటి విధానం పట్ల కానీ ఈరోజు మానవుడు చూపించలేకపోతూ ఉంటున్నాడు ఆసక్తిని అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఒక ఉదాహరణ మనం చూసినప్పుడు మానవుడు ఎలాంటి వాడయ్యా అంటే గురిగింజ లాంటి వాడు. గురిగింజ అనేది అందరికీ తెలుసు కదండి. ఇది ఎలాంటిదైతే పైకి ఎర్రగా కనబడుతుంది, దాని కిందంతా నల్లగా ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా నేనే పర్ఫెక్ట్ అనుకుంటాడు, కానీ తన కింద ఉన్న లోపాలేంటి, తను అర్హుడనా కాదా, తన సమాజంలో నా స్థాయి ఏంటి అని పరిశీలించుకోలేక తన జీవితాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా పౌలు ఈ యొక్క రోమా సంఘానికి లేదా రోమా ఈ ప్రజలందరికీ రాస్తూ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, వారిని జడ్జి చేయడంలో దేవుని చేత ఎన్నిక చేయబడ్డవారము, ప్రత్యేకించబడినటువంటి జనాంగము, మేము దైవభక్తి కలిగినటువంటి వారము అనుకుంటూ జీవించుచున్నటువంటి దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న, లేదా క్రైస్తవ సమాజం అనుకోండి, లేదా నాటి యూదా సమాజం అనుకోండి, వీరు సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు తీర్పు తీర్చడముకు మేము అర్హులము అనేటటువంటి విధంగా ప్రవర్తించడం మొదలు పెడుతూ ఉంటున్నారు. ఇతరులను అవమానకరంగా చూడడము, వేలెత్తించి చూపించడము, దేవుణ్ణి ఎరగని వారు అనేటటువంటి హీనమైనటువంటి విధానాన్ని చూపిస్తూ వారికి తీర్పు తీర్చడము అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే మేము దేవుని ప్రజలము, ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది, ఆజ్ఞలు మేము పొందుకున్నటువంటి వారము, మాకు తీర్పు అనేదే ఉండదు, ఇదిగో దేవుని ఎరగనటువంటి వారికి తీర్పు ఉంటుంది అనే విధంగా వీరు ప్రవర్తించడం మొదలుపెట్టినారు. ఇలాంటి సందర్భంలో ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు దేని విషయంలో ఇతరులకు తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవేమై ఉండాలా? నిరుత్తరుడవై ఉండాలా. ఎదుటి వ్యక్తికి ఏలెత్తి చూపించగలుగుతున్నావు అంటే ఆ లోపము నీలో లేనప్పుడు నువ్వు ఏలెత్తి చూపించగలగాల. యేసు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తున్నారు ఒకానొక సందర్భంలో, పాపము చేత బలహీనత చేత పట్టబడినటువంటి స్త్రీ సందర్భాన్ని మనం చూసినప్పుడు అనేకులు ఆయన దగ్గరికి తీసుకుని వచ్చి రాళ్లతో కొట్టి చంపాలి అని ఆ మాటను జ్ఞాపకం చేసినప్పుడు, మీలో పాపము చేయని వాడు మొదట ఆమె పైన రాయి వేయండి అని జ్ఞాపకం చేసినాడు. అక్కడ తమ మనస్సాక్షులు నొప్పించబడి తమ పాపాలు జ్ఞాపకం వచ్చి అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయినారు. ఈరోజు మానవ జీవితాలలో విలువలను కాపాడగలిగిన, ఇదిగో పెంపొందింప చేసుకోగలిగిన, సామాజిక జీవితంలో ఒక ప్రత్యేకతను చాటగలిగిన ఈ సందర్భాన్ని నేడు మానవుడు ఇష్టపడలేకపోతూ ఉన్నటువంటి సందర్భం. ఆ సందర్భాన్ని బట్టే సమాజంలో ఎన్నో అల్లర్లకు, అవమానాలకు, నిందలకు, హింసలకు, దాడులకు గురి చేయబడుతూ ఉంటున్నారు. ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడమే అలవాటు చేసుకున్నాడు, కానీ నేనేమై ఉన్నాను అనేది గ్రహించలేకపోతూ ఉంటున్నాడు. అందుకే ఆయన జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడు అంటే, ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు. నువ్వు ఏ సంఘటనను బట్టి, ఏ సందర్భాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి తీర్పు తీరుస్తూ ఉంటున్నావో ఆ తీర్పులో నీవు ఆ కార్యములు చేస్తూ తీర్పు తీర్చడము అది మంచిది కాదు అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసినప్పుడు మన మన జీవితాలలో ఇతరుల బలహీనతలు ఏమిటి, ఇతరులు చేస్తున్నటువంటి పాపములు ఏమిటి, తప్పులు ఏమిటి అని చూస్తున్నటువంటి మనము మనలో పాపములు ఏమిటి, మనలో తప్పిదములు ఏమిటి, మనలో లోపములేంటి, మనలో ఉన్నటువంటి బలహీనతలు ఏమిటి అని చూడగలిగే పరిస్థితిలో మనం ఉన్నామా? చూడలేక భ్రమతో బ్రతుకుతూ ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలించుకోవాలా. అంతేకాకుండా మన క్రియలు, మన ప్రవర్తన, మన జీవితము అనేది, మన బలహీనతలు అనేటివి మనము సిగ్గుపడవలసినటువంటి విధానం మర్చిపోయి గర్వపడుతూ ఇతరులకు తీర్పు తీర్చే ఇదిగో అధికారము కలిగిన వారిగా భ్రమపరుచున్నటువంటి వారంగా ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనుషులందరికీ అత్యంత ఇష్టమైన మాట ఏంటంటే ఎదుటి వ్యక్తిని ఏలెత్తి చూపించడం. మనం పర్ఫెక్ట్ కాకపోయినా బాధలేదు, కానీ వాడు పర్ఫెక్ట్ కాదు అని చెప్పేయడము అలవాటు చేసుకున్నాం ఈరోజు. ఇది సమాజానికి కానీ, కుటుంబానికి కానీ, జీవితానికి కానీ చాలా హానికరమైనది, ప్రమాదకరమైనది. ఎందుకంటే వాడు దైవ జ్ఞానము లేక లోపములో జీవిస్తూ ఉంటున్నాడు, దేవుని ఆజ్ఞలు లేక వాడు పాపములో జీవిస్తూ ఉంటున్నాడు. క్రైస్తవుడు అనే పేరు లేక ఆ క్రైస్తవుడు అనేటటువంటి ఆ దేవుని యొక్క కృపను అందుకోలేక వాడు పాపంలోనే బ్రతుకుతున్నాడు. ఇవన్నీ కలిగినటువంటి నీవు కూడా వానిలాగా బ్రతుకుతున్నావు అంటే వానికి మనకు ఎలాంటి తేడా లేదు. అందుకే నీకిష్టమైనటువంటి విధంగా నీవు ప్రవర్తించడము కాదు, ఇదిగో అనేకులకు ఇష్టమైనటువంటిది, నీవు నమ్మిన విశ్వసించినటువంటి దేవుణ్ణి మహిమపరచగలిగినటువంటిది అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము దేనిని ఇష్టపడుతూ ఉంటున్నాం, మనకు ఏది అవసరమై ఉన్నది అని ఆలోచన చేయగలుగుతున్నామా? తీర్పు తీర్చడమే నేర్చుకొని మనము తీర్పుకు లోనవుతూ ఉంటున్నామా? మనము ఎదుటి వ్యక్తిలో లోపాలను వెతుకుతూ మన లోపాలను మనం గుర్తించలేకపోతూ ఉంటున్నామా?
ఎదుటి వ్యక్తిలో ఇదిగో ఏ కార్యములు జరిగిస్తూ ఉంటున్నాడో, ఏ కార్యములను బట్టి నీవు ఇదిగో తీర్పుకు అతన్ని తీసుకొని వస్తూ ఉంటున్నావో ఆ కార్యములలోనే మనం ఉంటున్నామా అని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దానము సర్వమానవుల పట్ల దైవ సంకల్పము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామానికి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మానవ బలహీనతలు ఎదుటి వ్యక్తిని జడ్జి చేయడం నేర్చుకున్నాము కానీ, ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడం నేర్చుకున్నాము కానీ మా బలహీనతలను మేము గుర్తించలేకపోతూ ఉంటున్నాం. మా పాపము క్రియలను మేము గుర్తించలేకపోతూ ఉంటున్నాం అనేది మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చుచున్నటువంటి మేము ఆ క్రియలలోనే ఉండి ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చే అర్హత మాకు లేదు అనేది గ్రహింపచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, ఆర్థిక బాధలతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను, శాంతి సమాధానములు లేక, సంతోషము లేక, గర్భఫలములు లేక, కష్టార్జితంలో ఆశీర్వాదములు లేక, ఆరోగ్యములో ఇదిగో కుదుట లేనటువంటి, సమాధానము లేనటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతున్న వేళ ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. కావలసినటువంటి దీవెనలను, ఆశీర్వాదములను, శాంతి సమాధానము, సంతోష ఆనందములతో ప్రతి బిడ్డను మీరు నింపి దీవించి ఆశీర్వదించుమని, వారి పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగాల రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ దినమును వారికి మార్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడునుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.